Good morning, welcome back to Dharma Creations navya ఆంధ్రాలో. నేనైతే బాగానే ఉన్నాను. ఇదిగోండి navya అయితే ఫుల్గా రెడీ అయిపోయింది. మా అన్నయ్య అయితే కొంచెం బయటకు వెళ్ళాడు, ఎందుకంటే అరటిపళ్ళు తేడానికి వెళ్ళాడు, తాంబూలంకి ఇవ్వాలి కదా, అందుగురించి ఈలోగా నేనైతే ఇది ఈలోగా అమ్మ వచ్చినోడికి రోల్ అయితే ముస్తా చేయలేగండి. ఇది ప్రత్యేకంగా కొనిదేటి కాదు, తరాలు నాడిది. జాగ్రత్తగా మా అమ్మకి వెళ్ళే పూర్వం అంటే చాలా జాగ్రత్తగా ఉంచుకుంటుంది. చూపెడతాను చూడండి. ఎంత ఇంకా ఉంటే ఐటమ్స్ బోల్డ్ ఉన్నాయి. ఇది ఒకటి ఉంది, రాకలు ఒకటి ఉంది, తిరగలు ఒకటి ఉంది. అన్నీ పూర్వమే ఉంచుతుంది ప్రతి ఒక్కటి. కొన్ని మంది అయితే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళకి ఇష్ట పెట్టుకోదు. ఏంటంటే ఇష్ట పెట్టుకోదు ఒకటి దొరకపోతే ఏం చేయలేం, కానీ పూర్వం మాత్రం జాగ్రత్తగా కాపాడుకుంటుంది మా అమ్మ అయితే. ఇప్పుడైతే అవన్నీ ఒకటే తెచ్చారు. చాలా అంటే చాలా బరువుగా ఉంటుంది, చూపెడతాను చూడండి. అది ఇది పసుపు పుయ్యాలి. ఇంకా గొండ అన్నీ తెచ్చుకున్నాను. పసుపు, కుంకుమ, బియ్యం పిండి, కొంచెం గ్లాస్తో నీళ్ళు అవన్నీ అరేంజ్ చేసుకున్నాను. మా అన్నయ్య రాళ్ళు బయటకు వెళ్ళాడు. రాకులు కనిపించట్లేదు, అది ఎక్కడుంది వెతికాను కానీ దొరకట్లేదు నాకైతే, వెతకాలి. ఈలోగా దీనికి పసుపు రాసి బొట్లు పెడదామని చూస్తున్నాను. అయితే ఇప్పుడైతే రోలుకైతే పసుపు రాస్తున్నా. నేను సగం రాశాను, ఉన్న సగం మా అమ్మ రాస్తుంది, బుర్రలు ఉండకూడదు కదా అనేసి. ఇప్పుడైతే ముగ్గులు వేస్తుంది. నేను ఓన్లీ పసుపు రాయడం వరకు, ఎందుకంటే ముగ్గులు నేను వేసాను అనుకోండి తిట్లకాయలు అమ్మ చేతన. బుజ్జిగడ అయితే అక్కడ యుద్ధాలు చేస్తున్నాడు అక్కడ డొక్కుతోని. అయితే ఇంకా బొట్లు అయితే స్టార్ట్ చేసింది పెట్టడము. మనమైతే చిన్నవి వస్తాయి, అమ్మవైతే పెద్ద చేయకైతే పెద్ద పెద్ద బొట్టులాగా వస్తాయి. ఇప్పుడైతే దాగరకి చాటికి పసుపు రాయాలి. నా పెళ్ళప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇవి పసుపు అయితే స్టార్ట్ చేస్తాను రాయడం. ఇగోండి మా ఉమా పిన్ని అయితే వచ్చింది. ఇగోండి మా ఉమా పిన్ని హాయ్ చెప్పింది. ఇగోండి చెప్తుంది, వివరంగా చెప్తుంది. మా పిన్నికి అన్నీ తెలుసు, ఎందుకంటే పూర్వం లాంటివన్నీ కొద్దిగా ఎక్కువ మైండ్లో పెట్టుకుంటుంది మా పిన్ని. చెప్పు దేనికి ఉపయోగాలు ఏటో చెప్పు, వాటికి చెప్పు, చెప్పులే
పసుపు దంచుతాము, పసుపు దంచుతాము, పసుపు పెట్టి మూడు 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 పిడికిళ్ళు వేస్తాము, పసుపు దంచుతాము, బెల్లం మూడు పిడికిళ్ళు వేస్తాము, ఇది పెసలు అది విసురుతాము, పేరంటాలు వస్తారు, బొట్లు పెడతాము, తాంబూలాలు ఇస్తాము, అన్ని చేస్తాము, చెల్లుతాము.
గట్టి చెప్పు. ఓకే. ఇగోండి ఇప్పుడు చెప్పింది వివరంగా ఇలా చేస్తాం మా ఇంట్లో అంట. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు మీరు కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే మా పిన్ని వచ్చింది.
సంతోషం.
ఒకసారి సెల్ తెచ్చి చూడరా, వీడియో తీస్తున్నారా?
తీస్తున్నాను కానీ మీ ముగ్గురు పడుతున్నారు, కింద పడట్లే.
ఇలాగనే
ఆ, ఇలా ఇలాగంటే పడుతుంది.
సరే.
ఉమ్.
ప్లీజ్, ఖచ్చితంగా మీరు నన్ను కాపాడడానికి వస్తారని నాకు తెలుసు. యుఎస్ రేడియో సిస్టమ్ ని తీయడానికి చూశారు, కానీ పాపం ఒంటరిగా అవి తీయలేకపోయాయి. అవి కరెక్ట్ గా ప్లస్ ఒక కొత్త ఐడియాని వేశారు.
పైకి చూడండి, కొంచెం పైకి చూడండి.
బోరులు నిద్రపోతున్న లీడర్ బర్డ్ ని ఎత్తమన్నారు. బోరు ఆ పక్షిని
ఇంకేం చెయ్యాలేమో
అలాగ
లేపమన్నారు. ప్లస్
చెయ్యండి.
అలాగ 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 అది అటు.
వస్తువుల్ని లేపేశారు. ఓ, రండి వెళ్దాం.
ఎక్కడ వాళ్ళు ఆగండి.
బెల్లం కొమ్మేసి రెండు చేతులతో
నాకు రావట్లేదు మా
ఒక బొమ్మ వేసి రెండు చేతులు ఒలిచి మనం అలాగే వేస్తాం.
చూసారా బోలుగారు, ఇంత పెద్ద పక్షి కళ్ళు కప్పేసి
ఇలాగన్నదా?
అలాగా పోనీ మరి తెలియక చేస్తారు పళ్ళు వేస్తారు కదా మామూలు.
మైసూర్లా చోటు నుంచి గాలికి వెళ్ళిపోతున్నారు చూసారా?
సరే ఇక్కడ ఇసురు బెగలే టైం
ఇదిగోండి బర్డ్స్, మీరు సెల్ఫీ తీసుకోండి.
ఇది సైడ్ పెట్టి తీసినా వాడదాన్ని ఎలాగవుతుంది అక్కడ.
మన బోలు బ్లూ బ్లేడ్స్ కి సహాయం చేస్తున్నాడు.
ఎలాగోండి ఎలాగోండి.
బ్లూ బ్లేడ్స్ బియర్ లో ఉండడం వల్ల వాళ్ళు చేయలేదు. వారు వీళ్ళిద్దరూ ఏకం కాగా ఆ పక్షులన్నీ అయ్యాయి బియర్.
అలాగా మూడు సార్లు వేస్తాం.
రా.
తిరుగుతుంది కావాలి ఎత్తే
కానీ నేను దేన్ని విసిరాను? నా రిమోట్.
కావట్లే తడి.
దీన్ని విసిరేద్దాం. ఆగండి ఆగండి, ఏం చేస్తున్నారు?
కూర్చోయి
ఏ పర్లేదు.
సపటి మాట తిప్పేస్తా.
బోలు ఎగిరాడు బర్డ్స్ ఎయిర్ లైన్. బోలుతో పాటు సోఫాకి అయింది ఫ్లయింగ్ టైం.
అనుకున్నా.
మన బోలు డ్యాన్స్ చేశాడు, సోఫాని స్వింగ్ చేశాడు.
ఊడ్చారా?
మన బోలు బ్లూ బ్లేడ్స్ కింద పడినా కూడా అన్ని వస్తువుల్ని
కూర్చోబో నాన్న.
ముడుకుల మీద వేయకూడదు అమ్మ, ముడుకుల మీద వేయకు.
వాళ్ళు
పాయి కూడా ఉంది మీరు
వెరీ వెరీ నైస్.
అలా అలా ముడుకుల మీద ఉండకూడదు.
బోలు ఇంటి పైకి వచ్చేసాడు పక్షుల నాయకుడు.
మామూలు బొమ్మలు వేయొద్దు. ఎవరు చెప్పారు బొమ్మలు వేయకూడదుగా?
ఆ ఇంటిని నెస్టిగా మార్చేసి అతను రెస్ట్ తీసుకుని పగలగొట్టాడు.
బొమ్మలే మీరు అనుకుంటా.
ఆ తర్వాత అతను అక్కడే సెటిల్ అయిపోయాడు. నాన్న అది నాన్న నిద్ర వచ్చిందంటే ప్రస నాకు బాగా నిద్ర వస్తుంది.
మిగతా
ఆ చార్ నేను పిలుస్తోంది బోలు, అసలు వెళ్ళి కూర్చొని నిద్రపో.
బెస్ట్
ఇదిగోండి మా ఇంటి పై ఇంటి వాళ్ళు వచ్చారు, పసుపు దంచుతున్నారు. ఇంకైతే
నిద్ర సరిగ్గా చెయ్యాలి
చెప్తాం ఇరవై నిమిషాలు ఇదే
పోజేస్తుంది అక్క, మడక్క బాగా కనిపిస్తారు.
అని అడగ్గా వీళ్ళందరూ దీనికి రియాక్ట్ కాగా అక్కర్లేదయ్యా డాన్స్, నాకు కావాల్సింది ఇప్పుడు నిద్ర.
ఉండు.
చెప్తున్నాను కదా, ఊరుకోరా, నాకు బాగా నిద్ర వస్తుంది. ఈ విధంగా చెయ్యకూడదు.
ఆడపిల్లకి ముందు ఇప్పించు.
ఇచ్చే అలాగే ఆడతాను.
ఆడపిల్లకి ముందు,
నువ్వు కూర్చో కూర్చో లేకపోతే
కూర్చో కూర్చో కూర్చో.
ఆడపిల్లకి
దాన్ని వదిలే. ఇదే
తీస్తున్నాను తీస్తున్నాను. అక్షింతలు వేసావా?
వెయ్యాలా?
వెయ్యాలి కదా
పెద్దోడు
వేయకూడదు.
అమ్మ. పెళ్ళైంది పర్లేదు వెయ్యొచ్చు.
అయితే మాకు పెద్దోడు.
సరే, అందరూ వెళ్ళి ఒక చిన్న నిద్ర.
పెద్దని కాదు, పెళ్ళైంది కానీ పర్లేదు వెయ్యొచ్చు.
డబ్బులు వేసావా? చక్రం
పెళ్ళికి వేసా.
దానం పెట్టు.
కాళ్ళు దండం పెడతాను.
navya డబ్బులు ఎక్కువ తీసుకో.
ఎప్పుడు ఎప్పుడు అక్క?
అప్పుడే లెగిసిపోతాడు మీ అన్నయ్య.
అచ్చి
కానీ
నువ్వు వస్తుందా?
నాకు
అసలు ఏం చేయగలమో చెప్పండి.
తీసుకుంటాను తీసుకుంటున్నా.
మన బోలుగాడు బాగా నిద్రపోతున్నాడు.
ఇప్పుడు ఇప్పుడే తీయగలరు వాడి దగ్గర ఎందుకు తీసి
ఆ, ఇప్పటి నుంచే స్టార్ట్ ఇదే.
అత్యంత వేసావా?
నాన్నకి రారా రారా అంటున్నాను.
షర్ట్ వేసుకుని
పర్వాలేదు, తీయడే తీయకు.
మా పిన్నలు అయితే ముగ్గురు వచ్చారు. పెద్ద పిన్ని, భారత పిన్ని, మోహిన్ పిన్ని. వాళ్ళ అక్క చెల్లెలు రాగానే కొంచెం వెలుగుతుంది ఫేస్ కట్ల అమ్మదైతే. ఇప్పుడైతే బొట్టు పెట్టడానికి వచ్చేసారు.
ఆగే.
ఎప్పుడు వెళ్ళిపోతున్నా చెల్లి?
వెళ్ళు నోహి మామ దగ్గరికి వెళ్ళు. మామ
నేను
వెళ్ళిపోతారు అంటే గట్టి అసలు రాదు బొట్టు
కాస్త
డబ్బులు మిగలబడ్డాడు ఎక్కే.
చదువుతుందమ్మా.
ఏయ్, దేవుడు దంచుకొని వేయండి. ఎలా
గొండే పసుపు దంచుతున్నారు.
ఒకసారి అయ్యి
ఏ ఒక్కసారి ఒకసారి వేసేయండి. అలాగే
మూడు సార్లు వేస్తారు.
ఏయ్, ముగ్గురు వేసాను. ఏయ్.
మూడు సార్లా? నువ్వు మూడు సార్లు అంటే
ఒరే నేను
డబ్బులు
అవును దగ్గరికి వెళ్ళలేదు పసుపు దంచడం. అప్పుడు నువ్వు వెయ్యి నువ్వే ఉంటే
మూడు సార్లు లేవాలే, మరుసరి దంచు.
మూడు సార్లు అయిపోయింది. మూడు సార్లు వేసింది.
మూడు సార్లు వేసాను.
ఆరు వేస్తుంది, ఆరు అదైనా తీయే.
వేసావే నువ్వు?
నువ్వు వెయ్యి. ఏటని పెట్టింది తెలుసా? ఆ ఏటమ్మంటే మంచి వాళ్ళకి ముంచి ముంచి ముంచిన వాళ్ళు వస్తారన్నమాట. ఆ చించిన దాన్ని జ్ఞాపకం ఉందని.
ముగ్గురు పెళ్ళి అయిపోవడం కాదండి. అదే.
తొందరగా
వచ్చింది పెద్ద.
అలాగని రేరా నాకు ఇది వచ్చింది.
అదిగో చెప్తుంది, పిన్ని చెప్తుంది చూడండి.
తొలుపు పొంగు కొట్టలాంటి
శ్రీధర్మే కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆయుర ఆరోగ్య శుభమస్తు.
ఐదే ఒకటండి.
అది చెప్పడమంటే అది.
అలుపు లేకంట, అలుపు లేకంటే సేమ్ టు you.
అంటే
మూడు
పెద్ద పాట పాడుతుంది.
చెప్పే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
చెప్తే
Same to you.
ఏంటి ఇదే పుట్టినరోజా లేకపోతే ఇదే
హారతి ఇచ్చేస్తారా? సీతమ్మ తల్లికి హారతీయన మంగళ హారతీయన. ఇంకో మొక్క ఇంటికి వెళ్ళి వేసుకుంటాను.
ఏదో
నవ్వుతున్నా మీ పాటలేసి నా కొడుకు నవ్వుతున్నాడు. పగ పాట పొంగవాడు పాట పాడుతుంది ఎవరు?
ముందుకు వచ్చాను.
పాట సేమ్ టు you.
మౌను పాడే.
ఏ పాట పాట పాడ
అదే
హే శ్రీరామచంద్రుడు కానీ ఆడ శ్రీరామచంద్ర చంద్రుడి కంటే ఎక్కువ.
ఇగో మా పిన్ని సర్టిఫికెట్ ఇస్తుంది మా అన్నయ్యకి. ఆగా.
కదా.